Telangana తొలి ద్రోణాచార్యుడు, junior India athletics coach Nagapuri Ramesh గారి ఆదేశాలతో పల్లె పల్లెకు అథ్లెటిక్స్ అనే కార్యక్రమానికి Telangana athletic association, Nizamabad జిల్లా ఒలింపిక్ అసోసియేషన్, ఈనాడు లక్ష్య మరియు నిజామాబాద్ జిల్లా ట్రస్మా సంయుక్తంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని అన్ని ప్రైవేట్ పాఠశాలలో 3 దశల్లో అథ్లెటిక్ పోటీలు నిర్వహించేందుకు నిర్ణయించడం అయింది. తొలి దశ అన్ని మండల స్థాయిల్లో, రెండో దశ నియోజకవర్గ స్థాయి, మూడో దశ జిల్లా స్థాయి అండర్ 8, 10, 12, 14 బాలబాలికల విభాగాల్లో మారుమూల గ్రామాల్లో దాగి ఉన్న అథ్లెట్స్ని వెలికి తీయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు నిజామాబాద్ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు రత్నాకర్ నరాల, రాజాగౌడ్ తెలియజేశారు. జిల్లా ఈనాడు లక్ష్య అథ్లెటిక్ కోచ్ రాజాగౌడ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం సబ్ జూనియర్ స్థాయిలో మారుమూల పల్లెటూరులో ఉన్నటువంటి అథ్లెట్స్ని గుర్తించి వారిని రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయికి ఎదిగేందుకు ప్రోత్సహించడమే ముఖ్య ఉద్దేశమని, దీనిలో భాగంగానే ప్రతి గ్రామ స్థాయిలోని ప్రైవేట్ పాఠశాలలోని అథ్లెట్స్ని గుర్తించే బాధ్యత ప్రైవేట్ పాఠశాలలపై ఉందని, ప్రతి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు దీనికి సహకరించాలని తెలిపారు. డిసెంబర్ 9వ తేదీ సోమవారం నుండి నందిపేట్ మండలం నుండి ఈ పోటీలు ప్రారంభమవుతున్నాయని ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు దేరు, కార్యదర్శి సన్ని గారు, జిల్లా సెక్రటరీ అరుణ్ గారు, స్టేట్ జాయింట్ సెక్రటరీ రమేష్ గారు, జిల్లా athletic association Rajagoud, vice president Kapil, Nagarao, Chinnareddy, Satyanarayana, Purushottam Reddy గారు పాల్గొన్నారు.
association జిల్లా అథ్లెటిక్ association ప్రధాన కార్యదర్శి Rajagoud గారు, అలాగే వైస్ president Kapil గారికి మన యొక్క ట్రస్మా నందిపేట మండల తరఫున
జిల్లా ఒలింపిక్స్ మరియు అథ్లెటిక్స్ ఈనాడు లక్ష ఆధ్వర్యంలో నందిపేట్ మండల్ సూర్యోదయ హై స్కూల్లో 8 to 14 years పిల్లలకు అథ్లెటిక్స్ పోటీలను కండక్ట్ చేయడము జరుగుతుంది. ఇది నందిపేట్ మండల ట్రస్మా ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రతి ప్రైవేట్ పాఠశాల వారు పాల్గొనడం జరుగుతుంది. ఈ పోటీల ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నప్పటి నుండే పిల్లలకు ఆటల్ని అలవర్చడము, వారు ఆటల్లో ముందుకు రావడము, అదే కాకుండా వారు ఏంటంటే ఫిజికల్గా కూడా ఎదగాలని చెప్పే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా జిల్లాలోనే మొట్టమొదటిసారిగా నందిపేట మండలంలో ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుంది.
ఈ రేపు ఏదైతే 9 డిసెంబర్ 2024 నాడు జరగబోతున్న అండర్ 8, 10, 12, 14 అథ్లెటిక్స్ ఉన్న మండల స్థాయి తర్వాత నియోజకవర్గ స్థాయి తర్వాత జిల్లా స్థాయి ఆట పోటీలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలని మన ట్రస్మా ఆధ్వర్యంలో అలాగే ఈ ఇంతటి ఆటలకు సపోర్ట్ ఇస్తున్నటువంటి జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ మరియు ఒలింపిక్ అసోసియేషన్ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ మూడు, అలాగే ఈ ఈనాడు లక్ష ఈ నాలుగు టీంల సహకారంతో పిల్లల యొక్క ప్రతిభను బయటకు తీయాలన్న ఆలోచనతో పుట్టుకొచ్చిన ఈ ఆలోచనే ఈ అథ్లెటిక్స్ గేమ్స్ కండక్ట్ చేయడం. సో ఈ విషయంలో మాకు పూర్తిగా సహకరిస్తున్నటువంటి అసోసియేషన్, జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రాజాగౌడ్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ కపిల్ గారికి మా యొక్క ట్రస్మ నందిపేట మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాలు రేపు ఏదైతే మన సూర్యోదయ హై స్కూల్ గ్రౌండ్ నందు రేపు ఉదయం కార్యక్రమాలు జరపబడుతున్నాయి. సో ఈ ఇంతటి ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి పాఠశాల కరస్పాండెంట్స్ని అలాగే పత్రికా మిత్రుల్ని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
రేపు 9వ తారీఖు జరగబోయే అథ్లెటిక్స్ మరి పోటీలకు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్, ఈనాడు లక్ష ఒలింపిక్ అసోసియేషన్ ట్రస్మా ఆధ్వర్యంలో మరి రేపు నిర్వహించుకుంటున్నాం. నందిపేట మండలం నుంచి రేపు మా ట్రస్మా తరఫు నుంచి అన్ని పాఠశాలల నుంచి మరి ఈ అథ్లెటిక్స్ అండర్ 8 to 14 వరకు మరి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా రేపు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ కార్యదర్శి అయినటువంటి రాజగౌడ్ సార్కి, అదేవిధంగా మా ట్రస్మా సభ్యులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నందిపేట మండలిని స్ఫూర్తిగా తీసుకొని మరి అన్ని మండలాలు కూడా ఈ అథ్లెటిక్స్ కాంపిటీషన్ ని మరి నిర్వహించుకోవాలని కోరుకుంటాం. మరి దీని ద్వారా విద్యార్థులకు మరి మానసికంగా, శారీరకంగా మరి వాళ్ళకు దృఢత్వం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మరి ఈ అథ్లెటిక్స్ అసోసియేషన్ నుంచి నిర్వహించుకోవాలని కోరుకుంటాం. మరి ఇది జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మరి గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల్ని మరి వెలికి తీయడం అనేటువంటిది గొప్ప కార్యక్రమం. మరి ఈ యొక్క అవకాశం మన నందిపేట మండలం ఫస్ట్ రావడంతో మేము చాలా గర్వంగా, అదేవిధంగా రాజగౌడ్ సార్ గారికి మరొకసారి మన ట్రస్మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.